నమస్తే, APTODAY NEWS వీక్షకులకు స్వాగతం.
అల్లూరి జిల్లాలో సంక్రాంతి వేడుకలు గిరిజనులు ఘనంగా జరుపుకుంటారు. చింతపల్లి, జికెవీధి, కొయ్యూరు మండలాల్లో సంక్రాంతి వేడుకలు ముఖ్యమైనవి. ఇక్కడి గిరిజనులు తమ పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం ప్రకారం ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. సంక్రాంతి రోజున గిరిజనులు ఉదయాన్నే లేచి తలంటు పోసుకొని, నైవేద్యం వండుకొని గోవులను పూజిస్తారు. ముందుగా గోవులకు ఆ నైవేద్యం తినిపించిన తరువాతే వాళ్ళు తింటారు. ఆ గ్రామాల్లో ఎప్పటినుంచో ఉన్న శంఖదేవుడు చెట్టు దగ్గర ముందుగా పూజించి తరువాత ఇంట్లో పెద్దలకు వస్త్రాలు పెట్టి మూలన పూజిస్తారు. ఈ పండగ సమయంలో గిరిజనులు ఏ పని పాటులకు వెళ్లకుండా ఊరిలోనే క్రీడలు ఆడుతూ గడుపుతారు. గిరిజనులకు పూర్వ ఆచారాల ప్రకారం ఈ పండుగ 3 రోజులు దింసా నృత్యాన్ని ఆడుతూ గడుపుతారు. అదేవిధంగా వీళ్ల ఆచారం ప్రకారం ఈ 3 రోజుల పాటు జీలుగు చెట్లు దగ్గర జీలుగు కళ్ళు ఊరి పెద్దలు అందరూ కలిసి త్రాగుతూ ఆనందాన్ని పంచుకుంటారు. బంధుమిత్రులందరూ కుటుంబ సమేతంగా ఎక్కడెక్కడో ఉన్న వారందరూ ఒక చోటకి చేరుకుని భోజనం పంక్తిలో అందరూ కలిసి ప్రేమ విందు భుజిస్తారు. ఈ పండగ రక్త సంబంధం గల వారందరినీ ఒక చోటకు చేరుస్తుంది. దీంతో సంక్రాంతి పండుగ సందర్భంగా మన్యంలో ఆనందం గడుపుతారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా, జీకే వీధి మండలం, ట్రింతాడ పంచాయతీ, కడవుల గ్రామము. ఈ పెద్ద పండుగ రోజు, ఈరోజు సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాము. ముందుగా తలవెంట స్నానం చేసి మాకు ఆనవాయితీగా జరుగుతున్న గోమాతలకు పసుపు కుంకుమ పెట్టి దానికి మేము వండిన నైవేద్యం దానికి స్వీకరించి దర్శించుకుంటాం. మా ఆనవాయితీ జరుగుతున్న ఈ పండగను ఎంతో ఘనంగా మా గ్రామ పెద్దలు, పూర్వీకులు ఈ నియమాలను పాటిస్తూ మా యూత్కు ఆ వరాన్ని ఇచ్చిపోయారు కనుక అది మేము పాటిస్తూ జరుపుకుంటున్నాము. మొట్టడం ప్రకాశ్రావు, కడుగుల గ్రామం. ఇది మా గ్రామాన్ని నుండి పూర్వీకులు ఎన్నో కార్యక్రమాలు చేసేవారు. ఆ కార్యక్రమాలని నాట్యమండలిగా ఎంతో దింశా నాటకాలు అవన్నీ ఆడుతూ ఆడవాళ్ళు గొబ్బెమ్మలు వేసుకొని పూజించుకుంటూ <clears throat> ఇది పండుగను ఘనంగా జరుపుకుంటాం.
జీకే వీధి మండలం, రింతాడ పంచాయతీ, మా కడుగుల విలేజ్. మా కడుగు అంటే నా పేరు నారాయణరావు. మన భోగి పండగని మన సంక్రాంతి పండగ చేస్తాము. మన అడవిలో ఉన్న వంటి దుంప అన్నీ తెచ్చి పచ్చులకి మొత్తం తినబెట్టి, మన ఉదయం తానాలు చేసి, మన భక్తులని ఉదయం తానాలు చేసి పశువులని అందరినీ వండి పెట్టి మరి తర్వాత మేము తింటాము. అదే మన చేసిన పూర్వకాలం చేసిన పెద్దలు చేసిన పూర్వోత్తరంగా మనం చేసుకొని జరుపుతున్నాం. మన ముందు చేసిన మన దింసాటాలు అంతా మన సరదాగా మన సంక్రాంతి పండగకి అంత సరదాగా దింసాటాలతో మనం చేసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ ప్రసారమయ్యే ఏపీ టుడే న్యూస్లో తిరిగి కలుద్దాం.